ఇట్లా
బాగున్నారమ్మా?
With you, and sir will ask some important questions pertaining to the how is your staying, how is your academics, how the teacher is.
విత్తనం నానితేనే కదా మొలకెత్తేది. విత్తనం నానినప్పుడు పొట్టు లేకుండా ఉంటే మీకు అది లోపల.
అవును సార్. స్టార్ట్
Sir చెప్పు.
ఏం పేరు తల్లి నీ పేరు?
శరణ్య సార్.
శరణ్య.
మేము 2022లో చెప్పాను సార్. మాకందరికీ చాలామంది ఎంసెట్లో మెడిసిన్ రాని వాళ్ళు, నీట్ రాని వాళ్ళు, కొంతమందికి అట్లా ఆప్షన్ అయితే డిప్లొమా చేసినాం సార్. నేను ఆల్రెడీ డిప్లొమా నుంచి మాకు అగ్రిసెట్ ఎంట్రన్స్ రాసి బీఎస్సీ ఎంట్రన్స్ కోసం వచ్చాం. ఆ టైంలో ఈ కాలేజ్ మాకు చాలా హెల్ప్ చేసింది సార్. ఎందుకంటే వాళ్ళతో కంపేర్ చేస్తే మాకు సీట్స్ చాలా తక్కువ ఉంటాయి కదా, లో ఇన్కమ్తో పేరెంట్స్కి.
వాళ్ళు ఉంటారు, ఇద్దరు అమ్మాయిలు ఆస్ట్రేలియాలో ఉంటారు, పెద్ద అమ్మాయి ఇక్కడే ఉంటుంది, వస్తుంది ఆ అమ్మాయి doctor. She will come and spend her time with you. ఆ రోజు మీ స్టాఫ్ కూడా అందరు వస్తారు. Will have some relaxation over there and you will come to know certain practices there and you will teach some practices to our farm workers there. It's a sort of exchanging program. Okay, we have
అమ్మ నువ్వు లే.
farm దగ్గర ఒక పూట లంచ్ కన్వీనియంటా, డిన్నర్ కన్వీనియంటా?
Lunch, lunch.
Lunch పెడితే మీ కాలేజ్ షెడ్యూల్ డిస్టర్బ్ అవుతుంది కదమ్మా.
Sunday.
అంటే నేను ఆలోచించేది ఏంటంటే, kindly listen to me, I will go by your opinion only.
Please silence.
Let me make out my options, different options, so that you can choose one among them. Then Kaun Banega Crorepati దేఖింగే. నేనేమంటానంటే, సమ్మర్ ఇది డే టైంలో వస్తే మీరు ఫామ్ను కూడా ఎంజాయ్ చేయలేరు, నెంబర్ వన్. లంచ్ పెడితే ఏమవుతుందంటే, డే టైంలో వచ్చి లంచ్ చేసేవరకే మీరు ఎగ్జాస్ట్ అయిపోతారు, మీకు ఆ చూసిన ఆ ఫీలింగ్ కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. లంచ్ తర్వాత మీ క్లాసెస్ అయిపోయిన తర్వాత if you start here by 4 o'clock sharp, it's only matter of half an hour from this place. Town నుంచి అయితే 15 నిమిషాలే, ఇక్కడి నుంచి టౌన్ కూడా పాస్ కావాలి కాబట్టి ఒక 15 నిమిషాలు అనుకున్నా హాఫ్ అన్ అవర్ వస్తుంది. మీకేంటి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏముంది?
4 ఏం లేదు. Only we have to hire the buses.
Depot వాళ్ళని అడిగి పంపించమంటే ఇస్తారు, టికెట్ తీసుకుంటామంటే ఇస్తారు.
Depot వాళ్ళని అడిగితే టికెట్
మహిళలకు టికెట్ ఎట్లా లేదు కాబట్టి బస్సులు ఇవ్వమంటే ఇస్తారు.
అది కూడా సార్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా అడిగాను, బస్ ప్రొవైడ్ చేయమని, free of cost.
అడుగుదాం, పిఎం గారిని అడగాలి.
So it is under pending.
So సాయంత్రం
అగ్రి బేస్డ్ యూనిట్సే భవిష్యత్తు భారతదేశానికి. నేను చాలా మొదటి నుంచి చెప్తా ఉన్నాను ఈ విషయం. I have raised this issue not only on the fora of our state, different fora of the country. ICAR మీటింగ్లో కానీ, ఐకార్ మీటింగ్లో కానీ, ఢిల్లీలో కానీ, యూనియన్ అగ్రికల్చర్ మినిస్టర్ మీటింగ్లో కానీ చాలాసార్లు చెప్పింది ఏంటంటే, we cannot go on searching employment elsewhere, ignoring the agriculture sector. ఈ సెక్టరే, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ సెక్టరే మ్యాక్సిమం నంబర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉండేటువంటిది. Explore these possibilities, food products and by products, value added products, production నుంచి మొదలు పెడితే ప్రాసెసింగ్ నుంచి మార్కెటింగ్ వరకు, ఎక్స్పోర్ట్ వరకు ఉండేటువంటి ఈ మొత్తం చైన్లో వరల్డ్ ఫుడ్ మార్కెట్ను కంట్రోల్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఇండియాకే ఉంది.
value.
So our focus should be that అని చెప్పి చాలా చెప్తూ వచ్చినాం. ఒక ట్రాక్లో పెట్టేటువంటి టైంకి మా గవర్నమెంట్ లేదు. రేపు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనైనా మేము అప్పటిదాకా ఏం చేయాలనే ప్రశ్న మీకు వస్తుంది. ఏం కాదు, మీరు పీజీలో జాయిన్ అయితే మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, అప్పుడు ప్లేస్మెంట్స్ మేము బాధ్యత వహిస్తాం. ఫికర్ చేయకండి, దీనికే ఆపకండి. ఆప్టిమిస్టిక్ ఉందాం, let us be very optimistic. మంచి జరుగుతుంది అనేటువంటి. Non teaching staff of the college, dear students, I have just come here to see you and greet on the eve of the ensuing Ugadi festival and also Ramzan. I am told that some of the students that are practicing Islam have gone for Ramzan festival. Convey my best wishes to them as well. Okay? Okay? And my best wishes to you and your parents on the eve of Ugadi. Thank you, thank you. How are you here in Wanaparthy? Really, you like this place? Really? For what reasons you like this place, Wanaparthy? Pardon? You find the beauty in the nature? Surroundings are lush green. Forest you have close by. The only thing is college premises is not adequate enough. It's not suitable completely. Is it? In fact, I thought of constructing very beautiful buildings, permanent infrastructure, and I got allotted 30 acres of land also. But unfortunately, I have lost the election and KCR is not the chief minister, you know it.
With the change in the present government, the matter has not been taken up. So I am also waiting for the tenure of this government. But unfortunately, by the time we come back to power, you will leave this place. Only your successors will enjoy the beauty of the building which we are contemplating to construct. Anyway, kindly get adjusted with the present infrastructure and focus on your studies. Okay? Focus on your studies.